ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయాలు ఎప్పుడూ వేడిగానే ఉంటాయి. ముఖ్యంగా గుడివాడ కేంద్రంగా జరిగే మాటల యుద్ధాలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా అవుతున్నాయి. ఇప్పుడు మాజీ మంత్రి పేర్ని నాని మరోసారి తనదైన శైలిలో సంచలన వ్యాఖ్యలు చేసి రాజకీయ వాతావరణాన్ని మరింత హీటెక్కించారు. మరో 3 నెలల్లో కొడాలి నాని గుండె ఆపరేషన్ చేయించుకుని వస్తున్నాడని అన్నారు. గుడివాడలో అడుగుపెడతాడు. ఎవరొస్తారో రండ్రా అండర్ వేర్ మీద నిలబెట్టడానికి అంటూ ఆయన చేసిన షాకింగ్ కామెంట్స్ జిల్లా రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించాయి. ఇదే సమయంలో మంత్రి కొల్లు రవీంద్రపై కూడా పేర్ని నాని తీవ్ర విమర్శలు చేశారు. కొల్లు రవీంద్ర పెద్ద నటుడని, చంద్రబాబు కేబినెట్లోనూ, సెక్రటరీలోనూ సగం మంది ఇదే విషయం మాట్లాడుకుంటున్నారని నాని పేర్కొన్నారు. తండ్రి కొడుకు ఇద్దరినీ పట్టేశాడని అంతా అనుకుంటున్నారు. చూస్తే ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు కానీ ఇన్ని కళలు ఉన్నాయా అంటూ ఎద్దేవా చేశారు. తనపై వస్తున్న చీకట్లో నరికేయండి వంటి వ్యాఖ్యలు కూడా ఆయన ఖండించారు. అలా అనను. అనాలంటే పట్టపగలే చేయాలని చెబుతానని, తన సంస్కారం అలాంటిది కాదని స్పష్టం చేశారు. పేర్ని నాని చేసిన ఈ వ్యాఖ్యలు ఉమ్మడి కృష్ణా జిల్లాలో రాజకీయ వైరుధ్యాలు ఎంత తీవ్రంగా ఉన్నాయో తెలియజేస్తున్నాయి. ఎన్నికల తర్వాత కూడా ఈ ప్రాంతంలో మాటల యుద్ధాలు, సవాళ్లు, ప్రతి సవాళ్లు నిత్యం కృత్యమయ్యాయి. ఈ సంచలన వ్యాఖ్యలు రాబోయే రోజుల్లో ఎలాంటి రాజకీయ పరిణామాలకు దారితీస్తాయో వేచి చూడాలి. గుడివాడ రాజకీయం ఎప్పుడూ ఉత్కంఠభరితంగానే ఉండడానికి ఇది మరో నిదర్శనం.